నూతన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవానికి సుదీర దూరాల నుండి వచ్చిన ప్రజలకు కొద్దిసేపు ప్రయాణ బడలిక తగ్గిస్తూ వారికి స్నాక్స్ రూపంలో కొద్దిపాటి ఆహార పదార్థాలను అందించినట్లు కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వం నూతన ఒరవడికి శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా విజయవాడలో నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవానికి వివిధ దూర ప్రాంతాల నుండి వచ్చి తిరిగి వెళ్తున్న వారికి వివిధ మండలాల్లో రాష్ట్ర వ్యాప్తంగా స్నాక్స్ రూపంలో కొన్ని ఆహార పదార్థాలను అందజేసే ఏర్పాట్లు చేసింది. అందులో భాగంగా ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కొద్దిపాటి ఆహార పదార్థాలను ఏర్పాటు చేశారు. కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు బుధవారం రాత్రి ఏర్పాటు చేయగా కొమరోలు మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు, సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు ముఖ్య అతిథులుగా పాల్గొని ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మల్లికార్జున నాయుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి వెళ్లి తిరిగి వచ్చే వారికి ఈ ఏర్పాట్లు చేయమని కలెక్టర్ ఆదేశించారని, అందులో భాగంగా కడప, రాయచోటి, జమ్మలమడుగు, పొద్దుటూరు వెళ్లే వారి కోసం మొత్తం 600 మందికి పులిహోర ప్యాకెట్లు, మంచినీటి బాటిళ్లు, అరటి పండ్లు, పెరుగు ప్యాకెట్లు లాంటివి అందజేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ పవన్ కుమార్, పోలీస్ సిబ్బంది, తహసీల్దార్ కార్యాలయం కంప్యూటర్ ఆపరేటర్లు, వీఆర్ఓలు, వీఆర్ఏలు, ఇతర తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారము 12వ తారీఖు ఉదయం చేసే సందర్భంగా సీత ప్రకాశం జిల్లా కలెక్టర్ వారి ఆదేశానుసారం అందరం కూడా ఆ కార్యక్రమానికి విజయవాడకు పోయి తిరిగి వచ్చేటటువంటి మన ఈ కొమరోలు మండలంలో మధ్యలో ఉన్నటువంటి మనకు ఈ పొద్దుటూరు, కడప, జమ్మలమడుగు ఎట్సెట్రా పోయేటటువంటి ఈ యొక్క వారి అందరూ కూడా సేద తీరి వారందరికీ కూడా హాయిగా వారి రిఫ్రెష్మెంట్ కావడానికి కావలసినటువంటి విధానంగా ఇక్కడ మనము ఈ యొక్క సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. పులిహోర ప్యాకెట్లు, అరటి పండ్లు, మరియు పెరుగు అన్నము, మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ ఏర్పాటు చేస్తూ టాయిలెట్స్ కానీ, వాటర్ కానీ, వారు కూర్చునే విధానంగా కానీ, కుర్చీలు కానీ మిగతాయి కూడా అరేంజ్మెంట్ చేసి నేను, ఎస్ఐ గారు, ఎంపీడీఓ గారు, మా విఆర్ఓస్, మా స్టాఫ్ అండ్ అందరూ కూడా ఉండి మేము వారికి సర్వీస్ చేయడానికి ఇక్కడ ఉండటం జరిగింది. ఈరోజు చక్కగా వాళ్ళు ఇప్పుడు జమ్మలమడుగు కొన్ని బస్సులు వస్తున్నాయి, వాళ్ళకు కూడా ఇచ్చాం, హాయిగా ఆనందంగా ఉన్నారు. కాబట్టి ఈ విధంగా వచ్చిన వాళ్ళను వారి ఇంటికి సురక్షితంగా పోవాలనేటువంటి ఆకాంక్షిస్తూ ఆ దేవుని కూడా ప్రార్థిస్తూ చక్కగా వాళ్ళు వాళ్ళ కార్యక్రమానికి పూర్తి చేసుకొని ఇంటికి చేరి భార్యా పిల్లలకు చేరాలని మరోసారి కోరుకుంటూ మేము వారి కోసం ఇంకా ఎవరెవరు వస్తారు, ఇంకా ఎవరన్నా ఉన్నారో చూసి వాళ్ళందరికీ కూడా తగు భోజన సదుపాయాలు కల్పించి వాళ్ళని తీర్చినట్లయితే ఈరోజు మేము సీత జిల్లా కలెక్టర్ వారి ఆదేశానుసారం చక్కగా నిర్వర్తించాలని అందరం కూడా చక్కగా బద్ధులమై ఉన్నాం.
ప్రకాశం.